ఒక గ్రామంలో మాలతి అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా మంచి మనసుతో ఉండేది, కాని ఎప్పుడూ ఒక అనుమానంతో ఉండేది. నేను చేస్తున్న ఈ చిన్న పనులకి ఏమైనా విలువ ఉంటుందా? పెద్దవాళ్లు చేసే పెద్ద పనులే ముఖ్యం కదా అని. ఒకరోజు ఆమె తల్లికి బైబిల్ చదివిస్తుండగా ఈ వచనం వచ్చింది. యోహాను 4వ అధ్యాయము 8వ వచనము. ఆయన శిష్యులు ఆహార పదార్థములు కొనితెచ్చుటకు పట్టణమునకు వెళ్లియుండిరి. మాలతి ఆలోచించింది, శిష్యులు చేసిన పని చిన్నదే, అదే భోజనం తెచ్చి ఇవ్వడం. కాని ఆ చిన్న పని వలన యేసు బావి దగ్గర ఆ సమరయ స్త్రీతో మాట్లాడటానికి సమయం దొరికింది. ఆ ఒక్క సంభాషణ వలన ఒక గ్రామం మొత్తం యేసును నమ్మింది. అప్పుడే ఆమె గ్రహించింది, చిన్న పనులు కూడా దేవుని ప్రణాళికలో పెద్ద భాగమై ఉంటాయి. ఆ రోజు నుండి మాలతి తన చుట్టూ ఉన్నవారికి చిన్న సహాయం చేయడాన్ని గౌరవంగా భావించింది. వృద్ధురాలికి నీళ్లు తేవడం, పేదవారికి భోజనం పంచడం, చర్చిలో చిన్న పనులు చేయడం. ఇలాగ దేవుని దృష్టిలో చిన్న పని పెద్ద పని తేడా లేదు. దీని సారాంశం, ఇది సాదాసీదా వివరంలా కనిపించినా చాలా ముఖ్యమైన నేపథ్యం ఇస్తుంది. మనకు చిన్నగా అనిపించే సేవలు కూడా దేవుని ప్రణాళికలో గొప్ప ఫలితాలను తీసుకువస్తాయి.